ఏంటంటే మన RRR గురించి అండ్ మిషన్ ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. సో ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి అండి. ఎందుకంటే నేను ఇంతగా చెప్తున్నా అంటే ఏ వీడియోస్ చెప్పను, బట్ స్కిప్ చేయకుండా చూడాలి అంటే అది ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితేనే నేను ఇంతగా చెప్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది RRR machine తీసుకోవాలనుకుంటారు. సో RRR embroidery machines మీకు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది ఒక క్లారిటీ అనేది ఈ వీడియోలో మీకు ఇస్తానండి. సో చాలామందికి RRR అనేది ఒకప్పుడు ఏంటంటే మనం డీలర్షిప్ కూడా ఇచ్చాం చాలామందికి. బట్ ఇప్పుడు వచ్చేసి RRR మీరు తీసుకోవాలంటే మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఆథరైజ్ డీలర్ ఏంటి, అసలు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా చెప్తాం. ఎందుకంటే చాలామంది మోసపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఇండియా మార్ట్లో సెర్చ్ చేస్తారు, ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇండియా మార్ట్లో మనము RRR embroidery machines అని కొట్టామంటే చూడండి ఇక్కడ ఏముంది, RRR machines ఉన్నాయి. బట్ కింద ఏముంది, RRR 500 into 800 single head embroidery machine అని ఉంది. బట్ కింద ఏముంది, బై అనన్య స్వీయింగ్ మిషన్స్. అంటే ఇతని దగ్గర మన బ్రాండ్ మిషన్ లేదు. బట్ ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు కన్విన్స్ చేసుకోవడానికి RRR already మనకి పబ్లిసిటీ అయింది అండ్ బ్రాండ్ కూడా కాబట్టి. సో ఇది వేరే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మన ఇండియా మార్ట్లో RRR అని పెట్టేసి కింద వాళ్ళ నేమ్ ఇస్తే వాళ్ళ కాంటాక్ట్ వెళ్ళిపోతుంది. వాళ్ళు అక్కడికి కాల్ చేసిన తర్వాత ఈ నేమ్ ప్లేట్ మార్చుకోవడము, లేదంటే కస్టమర్ వచ్చినప్పుడు RRR machine light weight model అని, లోకల్ మేడ్ మిషన్ అని అలా చెప్పుకుంటూ కన్విన్స్ చేసుకుంటూ వాళ్ళ బ్రాండ్కి కన్విన్స్ అవుతున్నారు. బట్ అక్కడ ఎంతవరకు సర్వీస్ ఉంది ఏంటి అనేది ఎవరు చూడడం లేదు. అక్కడికి వెళ్ళి మోసపోతున్నారు. కానీ రియాలిటీ ఏంటి, ఇంకొకరు ఏంటంటే వేరే బ్రాండ్ వాళ్ళు
రండి ఫ్రెండ్స్, మీకు సౌండ్ ఎలా వస్తుందో చూపిస్తాను. SGK embroidery machine లో సౌండ్ ఎలా వస్తుంది, RRR కంపెనీలో సౌండ్ ఎలా వస్తుంది, HSW కంపెనీలో సౌండ్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. సో HS
ఇప్పుడు RRRలో క్లాసిక్ మోడల్ పెట్టారు అండ్ HSWలో సి బాడీ పెట్టారు అండ్ HJKలో బటర్ఫ్లై మోడల్ పెట్టారు. బట్ 3 బ్రాండ్స్కి 3 మోడల్స్ పెట్టేసి
మిషన్ బాడీ టైప్ కూడా చూడండి, సి టైప్ బాడీ అండి. సేమ్ డిజైన్ కొడుతుంది. సౌండ్ గట్ట మీరే జడ్జ్ చేయండి, ఫినిషింగ్ గట్ట మీరే జడ్జ్ చేయండి. మేము జడ్జ్మెంట్ ఏమి కూడా పాస్ చేయము. సో ఇప్పుడు HSW of చేస్తున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి RRR మిషన్కి వెళ్తున్నాం అండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు RRR machine on చేస్తున్నాం అండి. RRRలో క్లాసిక్ మోడల్ అండి, మీరే చూసుకోవచ్చు. స్పీడ్ అదే స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాం అండి, 1000 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాం. మీరే సౌండ్ జడ్జ్ చేయండి, ఫినిషింగ్ గట్ట మీరే జడ్జ్ చేయండి ఎలా వస్తుందో ఫినిషింగ్ అనేది. బాడీ వచ్చి ఇది కూడా సి టైప్ బాడీ అండి, ఇది వచ్చి light weight C type body అండి. సో జడ్జ్మెంట్ గట్ట మేము ఏం పాస్ చేయండి, కింద కమెంట్స్ లో మీరు 100% నాకు చెప్పాలా, పాజిటివ్ గా చెప్పండి, నెగిటివ్ గా చెప్పండి, ఏదున్నా సరే కింద కమెంట్స్ లో చెప్పండి. మీకు ఏ మిషన్ నచ్చిందో ఏ మిషన్ నచ్చలేదని కింద కమెంట్స్ లో చెప్పండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం HSW చూసాం, RRR చూసాం, ఇప్పుడు SGK machine చూపిస్తున్నాం అండి. ఇది వచ్చి ఆర్మ్డ్ బాడీ అండి. కొంతమంది బటర్ఫ్లై బాడీ కూడా అంటారు. ఇది వచ్చి మీరు చూడొచ్చు, దీని ఫినిషింగ్ గట్ట చూడొచ్చు, దీని సౌండ్ గట్ట చూడొచ్చు. ఇది కూడా 1000 స్పీడ్ లో నడుస్తుందండి. దీంట్లో టైం కూడా కనిపిస్తుంది మీకు, ఎగ్జాక్ట్ గా ఎన్ని మినిట్స్ లో కొడుతుంది అనేది కూడా కనిపిస్తుంది. సో స్పీడ్ గట్ట కూడా కనిపిస్తుంది. మీరే జడ్జ్ చేయండి సౌండ్ ఏది వస్తుందో నాకు.
సౌండ్ వేరియేషన్ చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మనం అలా అయితే ఎప్పుడు కూడా చూపించలేదు. బట్ రియల్గా ఒక జెన్యున్గా ఒక బ్రాండ్ సేల్ చేసుకోవాలంటే ఎవరైనా కానీ సేమ్ బాడీ పెట్టాలి. ఇప్పుడు RRRలో క్లాసిక్ పెట్టామంటే వేరే బ్రాండ్లో కూడా మీరు క్లాసిక్ పెట్టండి, అండ్ ఇంకొకటి HSWలో కూడా క్లాసిక్ మోడల్ పెట్టండి.
మూడింటికి సౌండ్ వేరియేషన్ ఉంది అంటే అప్పుడు RRR బాగాలేదని చెప్పొచ్చు. ఇప్పుడు నేను కూడా ఉన్నా, ఒక లైట్ వెయిట్ మిషన్ అంటే కొంచెం వెయిట్ తక్కువ వస్తుంది కాబట్టి 0.5లో వైబ్రేషన్ వస్తుంది. ఇప్పుడు నేను వెయిట్ తక్కువ ఉన్నా, నా మీద వేరే వ్యక్తి పడితే లావు మనిషి ఏమైపోతాము? అలానే మనకు బ్రాండ్ మారుతుంది కానీ మోడల్ కూడా వాళ్ళు మారుస్తున్నారు. సేమ్ బ్రాండ్ పెట్టి సేమ్ మోడల్ పెట్టి మీరు సౌండ్ వేరియేషన్ చూపించి అప్పుడు మీరు RRR ఇది అని చెప్పండి కానీ ఒప్పుకుంటాం. మీరు పబ్లిసిటీ చేసుకోవడం వేరు. సో ఇలానే జనాలు కూడా చాలామంది మోసపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మన RRR machine తీసుకున్న తర్వాత అండ్ మన దగ్గర ఏంటి మెటీరియల్ కానీ డిజైన్ సపోర్ట్ కానీ, అండ్ ఇప్పుడు చూడండి మగ్గం వర్క్ డిజైన్స్ కూడా మన దగ్గర ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో ఇది మన ఓన్ కస్టమైజ్ చేసుకున్నది, ఇందులో మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా లేదు. అండ్ ఇంకొకటి ఎగ్జాంపుల్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనము బయట కాపీ అంటే వేరే వాళ్ళు రెడీ చేసింది మనం తీసుకొని వర్క్ చేసాం. దీనికి ఏంటి అక్కడక్కడ పూసలు మిస్ అవ్వడము, డిజైన్ డిస్టర్బ్ అవ్వడము జరుగుతుంది. బట్ ఇది మాత్రము మన డిజైనర్ చేసి మనం చేస్తుంది కాబట్టి క్లారిటీగా ఉంది. అంటే ఇదేదో మనం ఒకరిని చెప్తున్నామని కాదు, ఓపెన్గా చెప్తున్నాం. అవైతే మాత్రం మనం బయట తీసుకొని అమౌంట్ పెట్టి ఒకప్పుడు డిజైన్ లేకోకుండా చేసుకున్నాం. సో మన దగ్గర మిషన్ తీసుకున్న వాళ్ళకు ప్రతి సపోర్ట్ అనేది దొరుకుతుంది. అండ్ సర్వీస్ పరంగా కానీ ఫ్రీ డెలివరీ ఇస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక మీకు డిజైన్ సాఫ్ట్వేర్ కావాలంటే దానికి అమౌంట్ ఛార్జ్ చేస్తాం. ఫ్యాషన్ డిజైనర్ ట్రైనింగ్ ఉంది, స్టిచ్చింగ్ ట్రైనింగ్ ఉంది. అంటే ఒక లేడీకి ఏదైనా కానీ ఒక స్మాల్ బిజినెస్ చేసుకోవాలన్న ప్రతి పర్సన్కి మన RRR is the best. అంటే ఇంకొకటి సమ్ నెగిటివ్ అనేది కూడా వచ్చాయి. ఇప్పుడు వేరే వాళ్ళు RRR తీసుకొని సర్వీస్ బాగాలేదని వేరే వీడియోలో పెట్టారు. బాగాలేదంటే ఇప్పుడు 100 మంది ఉన్నప్పుడు ఒక రోజు 2 రోజులు లేట్ అవ్వచ్చు, లేదా ఫెస్టివల్ టైంలోనూ అలా. కానీ మొత్తానికైతే సర్వీస్ లేకోకుండా ఇన్ని మిషన్స్ అయితే మన సేల్ అవ్వవు కదా. బట్ ఇంత పబ్లిసిటీ అయిందనేసి వేరే వాళ్ళు ఒక నెగిటివ్ థాట్తో వాళ్ళు మన బ్రాండ్ తీసుకోకూడదని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఎంతవరకు జెన్యూన్గా ఉన్నారు మీరు కూడా చెక్ చేసుకోండి. సో దయచేసి కస్టమర్స్ అయితే మోసపోవద్దు. మీకు RRR కావాలంటే మాత్రము ఒక్కసారి కాల్ చేయండి. అండ్ మన బ్రాంచెస్ కూడా విజయవాడ, రాజమండ్రి, కరీంనగరు, వైజాగ్ అండ్ గుంటూరు, ఇక్కడ వచ్చేసి మనకు తిరుపతి సైడ్ కూడా ఉంది. సో ఒక్కసారి మీరు ఈ కాల్స్ చూడండి, మేము చెప్పిన బ్రాంచెస్ విజిట్ అవ్వండి. లేదు మీరు వేరే బ్రాండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మన దగ్గర RRR ఉంది అంటే మన ఆథరైజ్ డీలర్గా సర్టిఫికేట్ అనేది ఉంటుంది, అది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఎందుకంటే 3 లక్షలు 3.5 లక్షలు పెడుతున్నాం అన్నప్పుడు ఒక చిన్న క్లారిఫికేషన్ తీసుకోవడం బెటర్ ఆప్షన్ అని నా సజెషన్ అండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో మీకు RRR machine ఎందుకు తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలనేది ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది చీట్ చేస్తున్నారు, ఇట్లా ఆన్లైన్లో అందు పెట్టేసి RRR మన నేమ్ ఉంటుంది, వాళ్ళ నేమ్ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. సో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అండ్ డబల్ బీడ్ కూడా మన దగ్గర సక్సెస్ అయింది. అండ్ డిజైన్స్ కూడా మీకు కావాలంటే కూడా మనం అందిస్తాము. అండ్ వీటి గురించి మీకు ఫుల్ క్లారిటీ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, అంటే ఎన్ని సైజెస్ ఉంటుంది ఏంటి అనేది. సో ఒక్కసారి అయితే కనుక మీరు ఆలోచించుకొని ఏదైనా ఉంటే మాత్రం మీరు కాల్ చేస్తే మీకు ఫుల్ క్లారిటీ అనేది ఇస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thank you.